ఈ మైత్రి ధ్యానాన్ని మనసు వ్యాకులతో ఉన్నప్పుడు, ద్వేషంతో ఉన్నప్పుడు చేయకూడదు. మనసుని కొంచెం శాంతపరుచుకొని దీన్ని చేయాల్సి ఉంటుంది. శరీరం, మనస్సు రెండు తేలికగా ఉండాలి. మనసులో ఎటువంటి ద్వేషం లేకుండా ఉండాలి. మనసులో ఎటువంటి పగ లేకుండా ఉండాలి. ఇలా మనస్సుని కొంచెం శాంతింపచేసుకొని ఆ తర్వాత మొట్టమొదటగా తనకు తాను ఈ మైత్రిని ఇచ్చుకోవాలి. ఈ విధంగా తనకు తాను చెప్పుకోవాలి. తనను ఒక విజువలైజ్ కూడా చేసుకోవచ్చు, ఊహ కూడా చేసుకోవచ్చు. ఎవరికైతే మైత్రిని ఇస్తూ ఉన్నారో వాళ్ళని ఊహించుకోవచ్చు కూడా. నేను సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక. నేను వైరం లేని వాడినై, హాని కలిగించని వాడినై, అశాంతి లేని వాడినై, పగ లేని వాడినై సుఖంగా జీవింతునుగాక. నేను సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక, వైరం లేకుండా ఉందునుగాక, హాని కలిగించని వాడినై ఉందునుగాక, పగ ఈర్ష్య లేని వాడినై ఉందునుగాక, అశాంతి లేని వాడినై ఉందునుగాక, సుఖంగా జీవింతునుగాక. నేను సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక, వైరం లేని వాడినై, హాని కలిగించని వాడినై, అశాంతి లేని వాడినై సుఖంగా జీవింతునుగాక. ఈర్ష్య లేని వాడినై ఉందునుగాక, పగ లేని వాడినై ఉందునుగాక, వైరం లేని వాడినై ఉందునుగాక, అశాంతి లేని వాడినై ఉందునుగాక.
నేను సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక, వైరం లేని వాడినై ఉందునుగాక, హాని కలిగించని వాడినై ఉందునుగాక, అశాంతి లేని వాడినై ఉందునుగాక, సుఖంగా జీవింతునుగాక. ఇలా మరలా మరలా తనకు తాను మైత్రిని ఇచ్చుకోవాలి. మళ్ళీ ఇలా చెప్పుకోవాలి. నేను సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక, వైరం లేని వాడినై, హాని కలిగించని వాడినై, అశాంతి లేని వాడనై సుఖంగా జీవింతునుగాక. మళ్ళీ ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు చెప్పుకుంటూ వెళ్ళాలి. నేను సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక, వైరం లేని వాడినై, హాని కలిగించని వాడినై, అశాంతి లేని వాడనై సుఖంగా జీవింతునుగాక. ఎవ్వరి పట్ల కోపం లేకుండా ఉందునుగాక, ఎవ్వరి పట్ల ద్వేషం లేకుండా ఉందునుగాక, ఎవ్వరి పట్ల పగ లేకుండా ఉందునుగాక. ఇలా చేస్తూ చేస్తూ ఆ మైత్రిని ఇంకా వ్యాపింప చేస్తూ ఉండాలి. మా మనస్సంతా కూడా ఆ మైత్రితోటి నిండిపోవాలి. మన హృదయం, శరీరం, మనస్సు అంతా మైత్రితో నిండిపోవాలి, కరుణతో నిండిపోవాలి. నేను సుఖంగా ఉందునుగాక, నేను వైరం లేకుండా ఉందునుగాక, నేను దుఃఖం లేకుండా ఉందునుగాక, నేను హాని కలిగించని వాడినై ఉందునుగాక, నేను వైరం లేని వాడినై ఉందునుగాక, అశాంతి లేని వాడనై ఉందునుగాక, సుఖంగా జీవింతునుగాక అని మళ్ళీ మళ్ళీ ఇలా చెప్పుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా చేసి తనకు ఇష్టమైన వారికి మైత్రిని ఇవ్వవచ్చు. అది ఒక గురువు అయినా, తమకి ఇష్టమైన స్నేహితులు అయినా, వేరే ఇంకెవరైనా కానీ వారికి ఈ మైత్రిని ఇవ్వాలి. ఇలా వారిని మనసులో ఊహించుకుంటూ వారు సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక, వైరం లేకుండా ఉందురుగాక, హాని కలిగించని వారు అయి ఉందురుగాక, అశాంతి లేని వారై ఉందురుగాక, సుఖంగా జీవింతురుగాక, వారు సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక, వైరం లేకుండా ఉందునుగాక, హాని కలిగించని వారై ఉందురుగాక, సుఖంగా జీవింతురుగాక, వారు సుఖంగా ఉందునుగాక, దుఃఖం లేకుండా ఉందునుగాక, వైరం లేని వారై ఉందునుగాక, హాని కలిగించని వారై ఉందురుగాక, అశాంతి లేని వారై ఉందురుగాక, సుఖంగా జీవింతురుగాక. ఇలా వారికి ఒక ఐదు నిమిషాల పాటు మైత్రిని ఇలా మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ మీ శరీరం అంతా మైత్రితో నిండిపోవాలి. మీ హృదయం అంతా, మీ మనస్సు అంతా మైత్రి తరంగాలతో నిండిపోవాలి. కేవలం స్నేహం, సద్భావనలు మాత్రమే మీ మనసులో నింపుకోవాలి. వైరం, ద్వేషం ఉండకుండా ఉండాలి. ఆ తర్వాత ఎవరైతే తనకి కాస్త ఇటు ద్వేషము కాని వారు ఉంటారు, ఇటు ప్రియము కాని వారు ఉంటారు. మధ్యస్థంగా ఉండేవారికి మైత్రిని ఇవ్వాలి. వారి గురించి మనసులో తలుచుకుంటూ వారు సుఖంగా ఉందురుగాక, దుఃఖం లేకుండా ఉందురుగాక, వైరం లేకుండా ఉందురుగాక, హాని కలిగించని వారు అయి ఉందురుగాక, అశాంతి లేని వారు అయి ఉందురుగాక, సుఖంగా జీవింతురుగాక, వారు సుఖంగా ఉందురుగాక, దుఃఖం లేకుండా ఉందురుగాక, వైరం లేకుండా ఉందురుగాక, హాని కలిగించని వారై ఉందురుగాక, అశాంతి లేని వారై ఉందురుగాక, సుఖంగా జీవింతురుగాక, వారు సుఖంగా ఉందురుగాక, దుఃఖం లేకుండా ఉందురుగాక, వైరం లేని వారై ఉందురుగాక, హాని కలిగించని వారై ఉందురుగాక, అశాంతి లేని వారై ఉందురుగాక, సుఖంగా జీవింతురుగాక. చివరగా మనకి ఎవరైనా నచ్చని వారుంటే వారిని కలుపుకోవాలి. ఇక అన్ని ప్రాణులు, అన్ని జీవులు, అన్ని భూతాలు అశాంతి లేకుండా సుఖంగా జీవించాలి. అన్ని ప్రాణులు వైరం లేకుండా ఉండాలి. సర్వ ప్రాణులకు హాని కలగకుండా ఉండాలి. అన్ని ప్రాణులు, అన్ని భూతాలు, భూతాలు అంటే సర్వజీవులు, అది మనుషులైన అమనుష్యులైన అందరూ పుద్గులురు, అందరూ వ్యక్తులు వైరం లేకుండా, హాని లేకుండా, అశాంతి లేకుండా సుఖపూర్వకంగా జీవింతురుగాక. అన్ని ప్రాణులు వైరం లేకుండా ఉండాలి. సర్వ ప్రాణులకు హాని కలగకుండా ఉండాలి.
అశాంతి లేకుండా ఉండాలి, సుఖంగా జీవించాలి. అన్ని ప్రాణులు, అన్ని భూతాలు, మనుషులైన అమనుషులైన అందరూ పుద్గులురు, అందరూ వ్యక్తులు వైరం లేకుండా, హాని లేకుండా, అశాంతి లేకుండా సుఖపూర్వకంగా జీవించుగాక. అన్ని ప్రాణులు వైరం లేకుండా ఉండాలి. సర్వ ప్రాణులకు హాని కలగకుండా ఉండాలి. అశాంతి లేకుండా ఉండాలి. పగ లేకుండా ఉండాలి. సుఖంగా జీవించాలి. అన్ని ప్రాణులు, అన్ని భూతాలు, అన్ని మనుషులు, అమనుషులు అందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వైరం లేకుండా, హాని లేకుండా, అశాంతి లేకుండా సుఖపూర్వకంగా జీవించుగాక. అన్ని ప్రాణులు వైరం లేకుండా ఉండాలి. సర్వ ప్రాణులకు హాని కలగకుండా ఉండాలి. అశాంతి లేకుండా ఉండాలి. సుఖంగా జీవించాలి. అన్ని ప్రాణులు, అన్ని భూతాలు, అన్ని మనుషులు, అమనుష్యులు అందరూ పుద్గులురు, అందరూ వ్యక్తులు వైరం లేకుండా, హాని కలగకుండా, అశాంతి లేకుండా సుఖపూర్వకంగా జీవింతురుగాక. ఇలా అన్ని ప్రాణులకి మైత్రిని పంచాలి. నేను సుఖంగా ఉండునుగాక అని మొదలుపెట్టి ఆ మైత్రిని విస్తరింపజేస్తూ ఈ అన్ని దిశలకు మన మనస్సుని పంపించి ఈ మైత్రిని విస్తరిస్తూ చేయాలి, ఇంకా విస్తరించాలి. అప్పుడు ఇలా చెప్పుకోవాలి: అన్ని ప్రాణులు, అన్ని సత్వులు పగ లేకుండా, ద్రోయ ద్వేషం లేకుండా, ద్రోహ చింతన లేకుండా, వ్యాకులత లేకుండా సుఖపూర్వకంగా జీవించుగాక. అన్ని ప్రాణులు, అన్ని భూతాలు, అందరూ పుద్గులురు ఆత్మభావన సంపన్నులు అయి ఉందురు.
అందరూ స్నేహపూర్వకంగా ఉండాలి. పగ లేకుండా జీవితాన్ని గడుపుదురుగాక. అన్ని సత్వులు పగ లేకుండా, ద్రోహం లేకుండా, వ్యాకులత లేకుండా సుఖపూర్వకంగా జీవించుగాక. అన్ని ప్రాణులు, అన్ని భూతాలు, అందరు పుద్గులురు స్నేహపూర్వకమైన భావనతో జీవింతురుగాక. పగ లేకుండా జీవితాన్ని గడుపుతురుగాక. స్త్రీలందరూ పగ లేకుండా జీవింతురుగాక. పురుషులందరూ, అర్యులందరూ, అనర్యులందరూ, దేవతలు అందరూ, మనుషులంతా, దుర్గతిని పొందిన వారందరూ పగ లేకుండా జీవింతురుగాక. వైరం లేకుండా జీవింతురుగాక. హాని కలగకుండా జీవింతురుగాక. ద్వేష భావన లేకుండా జీవింతురుగాక. స్నేహపూర్వకమైన భావనలతో జీవింతురుగాక. తూర్పు దిక్కుల్లోని ప్రాణులందరూ పగ లేకుండా, పశ్చిమ దిక్కులోని వారందరూ పగ లేకుండా, ఉత్తర దిశలోని, దక్షిణ దిశలోని, తూర్పు దిక్కు యొక్క ఉపదిక్కులోని, పశ్చిమ దిక్కులోని, ఉత్తర దిక్కు యొక్క, దక్షిణ దిక్కు యొక్క ఉపదిశల్లోని, క్రింద దిక్కులోని వారందరూ, పై దిక్కులోని ప్రాణులందరూ వైరం లేకుండా, ద్వేషం లేకుండా, పగ లేకుండా, హాని కలగకుండా సుఖంగా జీవింతురుగాక. తూర్పు దిశలోని ప్రాణులు, అన్ని జీవులు, అందరూ పుద్గులురు ఆత్మభావన సంపన్నులు అవుదురుగాక. పగ లేకుండా జీవింతురుగాక. అలాగే అన్ని దిక్కుల్లోని ఒక్కొక్క దిక్కు గురించి స్మరిస్తూ మైత్రిని విస్తరిస్తూ స్త్రీలందరూ, పురుషులందరూ, అర్యులందరూ, అనర్యులందరూ, దేవతలు అందరూ, మనుషులు అందరూ, దుర్గతిని పొందిన వారందరూ పగ లేకుండా జీవింతురుగాక. వైరం లేకుండా జీవింతురుగాక. పశ్చిమ దిశలోని అందరూ, ఉత్తర దిశలోని అందరూ, దక్షిణ దిశలోని, తూర్పు దిశలోని అందరూ, సుఖంగా జీవింతురుగాక. ఈ విధంగా మైత్రి అన్ని దిక్కులకు విస్తరిస్తూ పోవాలి. ఆ తర్వాత ఈ లోకంలో ఉండే ప్రాణులు అవి కదిలేవి అయినా కదలనివి అయినా, పొడవైనవైనా పెద్దవైనా, మధ్యస్థంగా ఉండేవి అయినా, సూక్ష్మ ప్రాణులు అయినా స్థూల ప్రాణులు అయినా, కనిపించేవి అయినా కనిపించనివి అయినా, దూరంగా ఉండేవి అయినా దగ్గరగా ఉండేవి అయినా, పుట్టినవైనా పుట్టబోయే ప్రాణులు అయినా, ఎలాంటి ప్రాణులైనా అన్ని ప్రాణులు సుఖంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, వైరం లేకుండా ఉండాలి, దుఃఖం కలగకుండా ఉండాలి, హాని చేయకుండా ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఇలా మైత్రిని అన్ని దిశలకు వ్యాపింపచేస్తూ ఆ మైత్రీ తరంగాలతోటి మన శరీరం నిండిపోవాలి. మన హృదయమంతా కేవలం స్నేహము, సద్భావనలు మాత్రమే ఉండాలి. కరుణ, ముదిత భావనలు నిండి ఉండాలి. కేవలం స్నేహ భావన మాత్రమే ఉండాలి. ఎటువంటి ద్వేషం లేకుండా నేను సుఖంగా ఉందునుగాక. ఎటువంటి వైరం లేకుండా నేను సుఖంగా ఉందునుగాక. ఎటువంటి ద్రోహ చింతన లేకుండా నేను సుఖంగా ఉందునుగాక. ఈ విధంగా మైత్రిని విస్తరింపచేయాలి. చేస్తూ ఉన్నప్పుడు మన శరీరం, మనస్సు, హృదయం అంతా కూడా ఈ మైత్రితోటి పూర్తిగా నిండిపోయి ఉండాలి. ఏతేన సత్యవచ్చేన సుత్తితే హోతు సబ్బదా. ఏతేన సత్యవచ్చేన సబ్బదుఃఖ వినస్సతు.
ఏతేన సత్యవచ్చేన సబ్బభయా వినస్సతో. ఏతేన సత్యవచ్చేన సబ్బరోగా వినస్సతు. ఏతేన సత్యవచ్చేన హోతు తే జయమంగళం. ఏతేన సత్యవచ్చేన పాతు తే రతనత్రయం. సబ్బీతియో వివచ్చంతు సబ్బరోగో వినస్సతు. మాతే భవతు అంతరాయో సుఖీ దీర్ఘాయుకో భవం. భవతు సబ్బమంగళం రక్కంతు సబ్బదేవత. సబ్బబుద్ధానుభావేన సదా స్వత్తి భవంతు తే. భవతు సబ్బమంగళం రక్కంతు సబ్బదేవత. సబ్బధమ్మానుభావేన సదా స్వత్తి భవంతు తే. భవతు సబ్బమంగళం రక్కంతు సబ్బదేవత. సబ్బసంగానుభావేన సదా స్వత్తి భవంతు తే. నక్కత్తయక్క భూతానం పాపగ్రహ నివారణ పరిత్తస్సానుభావేన హంతు మే ఉపద్దవే. దేవో వస్సతు కాలేన సస్స సంపత్తి హేతు చ. ఫేతో భవతు లోకో చ రాజా భవతు ధమ్మికో. యందున్నిమిత్తం అవమంగళం చ యో చామనాపో శకునస్స సద్దో పాపగ్గహో దుస్సుపినం అకంతం. బుద్ధానుభావేన వినాశమెంతో. యందున్నిమిత్తం అవమంగళం చ యో చామనాపో శకునస్స సద్దో పాపగ్గహో దుస్సుపినం అకంతం. ధమ్మానుభావేన వినస్సమెంతో. యందున్నిమిత్తం అవమంగళం చ యో చామనాపో శకునస్స సద్దో పాపగ్గహో దుస్సుపినం అకంతం. సంఘానుభావేన వినాశమెంతో. ఆకాశట్టా చ బొమ్మట్టా దేవానాగా మహిందికా పుణ్యం తం అనుమోదిత్వా చిరం రక్కంతు బుద్ధశాసనం. ఆకాశట్టా చ బొమ్మట్టా దేవానాగా మహిందికా పుణ్యం తం అనుమోదిత్వా చిరం రక్కంతు బుద్ధదేశనం.
ఆకాశట్టా చ బుమ్మట్టా దేవా నాగా మహిద్ధికా పుణ్యంతం అనుమోదిత్వా చిరం రక్కంతు మం పరం. ఎత్తావతా చామ్మేహి సంపదం పుణ్య సంపదం సబ్బే దేవా అనుమోదంతు సబ్బ సంపత్తి సిద్ధియా. ఎత్తావతా చామ్మేహి సంపదం పుణ్య సంపదం సబ్బే సత్తా అనుమోదంతు సబ్బ సంపత్తి సిద్ధియా. ఎత్తావతా చామ్మేహి సంపదం పుణ్య సంపదం సబ్బే సత్తా అనుమోదంతు సబ్బ సంపత్తి సిద్ధియా. ఇదం మే జ్ఞాతీనం హోతు సుఖితా హోంతు జ్ఞాతయో. ఇదం మే జ్ఞాతీనం హోతు సుఖితా హోంతు జ్ఞాతయో. ఇదం మే జ్ఞాతీనం హోతు సుఖితా హోంతు జ్ఞాతయో. సబ్బే బుద్ధా బలపత్తా పచ్చేకానంచయం బలం అరహంతానంచ తేజేన రక్కం బంధామి సబ్బసో. సబ్బే ధమ్మా బలపత్తా అరియ సచ్చానంచయం బలం ధమ్మచక్కస్స తేజేన రక్కం బంధామి సబ్బసో. సబ్బే సంఘ బలపత్తా విముక్తానంచయం బలం శాసనస్స తేజేన రక్కం బంధామి సబ్బసో. యమినా పుణ్యకమ్మేన మామే బాలసమాగమో సతం సమాగమో హోతు యావ నిబ్బానపత్తియా. ఇదం మే పుణ్యకమ్మం ఆసవక్కయం వహం హోతు సబ్బ దుఃఖ పముచ్చతు నిబ్బానస్స పచ్చయో హోతు. అభివాదనశీలిస్స నిత్యం వడ్డాపచాయినో చత్తారో ధమ్మా వడ్డంతి ఆయువన్నం సుఖం బలం ఆయురారోగ్య సంపత్తి సగ్గ సంపత్తి మేవచ అతో నిబ్బాన సంపత్తి ఇమినా తే ఉపసమిద్ధతో. అన్ని ప్రాణులు, అన్ని జీవులు అన్ని పుద్గులురు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నేను సంపాదించిన ఈ పుణ్యమంతా అన్ని ప్రాణులు పంచుకోవాలి. నా పుణ్యంలో అందరూ భాగస్థులై ఉందురుగాక. ఈ పుణ్యం వలన వారి చిత్త మలినాలు నశించాలి. అన్ని దుఃఖాల నుండి విముక్తులగుదురుగాక. నిబ్బానాన్ని పొందురుగాక. అందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వైరం లేకుండా, ద్వేషం లేకుండా ఉండాలి. భవతు సబ్బమంగళం, భవతు సబ్బమంగళం, భవతు సబ్బమంగళం. సాధు సాధు సాధు.